హలో, నేను మీ cs rao. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన సీట్లు షేర్ చేసుకున్నాయి. దాని ప్రకారం ఇరవై నాలుగు జనసేన పార్టీకి కేటాయించడం జరిగింది. మూడు లోక్సభ స్థానాలను కేటాయించడం జరిగింది. దాంట్లో మూడు లోక్సభ స్థానాల్లో ఆల్రెడీ ఏమేమి లోక్సభ స్థానాలు అనేది కూడా ఒక క్లారిటీ అయితే ఉంది. అయితే ఇక్కడ అసెంబ్లీ సెగ్మెంట్స్కి వచ్చేసి ఇరవై నాలుగు స్థానాల్లో ఐదు స్థానాల్లో అభ్యర్థులు కూడా ప్రకటించేసింది జనసేన పార్టీ. మిగిలినటువంటివి పంతొమ్మిది స్థానాలు ఏముండేటువంటి అవకాశం ఉంది, ఎక్కడెక్కడ జనసేన తీసుకునేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద చర్చ అయితే జరుగుతూ ఉంది. లోక్సభ స్థానాలకు వచ్చేటప్పటికి చాలా క్లారిటీగా వచ్చేసారు, చాలా క్లారిటీ వచ్చారు. మచిలీపట్నం వచ్చేసింది, అనకాపల్లి వచ్చేసింది. సో లోక్సభ స్థానాల విషయంలో క్లారిటీ వచ్చేసింది. పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏమున్నాయి, ఆల్రెడీ ఐదు ప్రకటించేశారు. ఇంకా పంతొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏమున్నాయి అనేది అటు జనసేనలో ఇటు తెలుగుదేశం పార్టీలో కూడా చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఈ పంతొమ్మిది స్థానాల్లో ఎవరెవరు ఎక్కడ త్యాగం చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు అక్కడ పనిచేస్తూ ఉన్నారు, రాబోయేటువంటి ఎన్నికలకు సిద్ధమవుతూ ఉన్నారు. కానీ సీట్ల షేరింగ్ విషయంలో ఏ స్థానం వెళ్తే ఎవరు త్యాగం చేయాల్సి వస్తుంది అనే దాని మీద మాత్రం చాలా సీరియస్గా చర్చ జరుగుతుంది. దాంట్లో మనం తీసుకుంటే జనసేన ప్రకటించినటువంటి అసెంబ్లీ స్థానాలు ఐదు ప్రకటించారు మొదటి వ్యక్తిగా. వాటిలో నెల్లిమర్ల ప్రకటించారు, అనకాపల్లి ప్రకటించారు అసెంబ్లీ సెగ్మెంట్స్, కాకినాడ రూరల్ ప్రకటించారు, రాజానగరం, తెనాలి. ఇంతవరకు ఈ ఐదు చోట్ల అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. ఇక్కడ క్లారిటీ వచ్చేసింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా ఎక్కడ కూడా అభ్యంతరాలు ఒక తెనాలిలో తప్ప ఎక్కడా లేదు. ఎందుకంటే అక్కడ ఆలపాటి రాజా ఉన్నారు, Alapati Raja senior politician, but ఆయన త్యాగం చేయాల్సి వచ్చింది నాదెండ్ల మనోహర్ కోసం. మిగతా చోట్ల ఎక్కడ కూడా పెద్దగా అసంతృప్తి కానీ ఏమీ లేవు. అయితే మిగిలినటువంటి స్థానాలు ఏమున్నాయి అనే దాని మీద కనుక మనం ఒకసారి లుక్ వేస్తే కనుక పాలకొండ ఒక కాన్స్టిట్యున్సీని తీసుకునేటువంటి అవకాశం ఉంది జనసేన పార్టీ. అలాగే గాజువాక, గాజువాక అనేది గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan పోటీ చేసి ఓడిపోయినటువంటి స్థానం అది. అలాగే భీమిలి లేదా పెందుర్తి, సో ఎక్కువగా భీమిలి లేదా పెందుర్తి ఈ రెండింటిలో ఒకటి తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఈ రెండు కూడా తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు. కానీ ఈ రెండింటిలోనే ఏదో ఒకటి కావాలని చెప్పి జనసేన అడుగుతుంది కాబట్టి ఒకటి ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక యలమంచిలి, యలమంచిలి జనసేన కోటాకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. పిఠాపురం ఇది పక్కాగా జనసేన కోటాకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. రాజోలు ఆల్రెడీ జనసేన కోటాగా ఉంది. అమలాపురం ఇది కూడా జనసేన కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్ అయితే త్యాగానికి పాల్పడాల్సిన అవసరం ఉంది. తాడేపల్లిగూడెం మొదటి నుంచి కూడా తాడేపల్లిగూడెం జనసేన కోటాకు వెళ్తుందని చెప్పి టాక్ కూడా ఉంది. సో తాడేపల్లిగూడెం. ఇక ఉంగుటూరు, ఉంగుటూరు కూడా జనసేన ఖాతాలోకి వెళ్ళిపోయేటట్టు అవకాశం ఉంది. ఇక భీమవరం, భీమవరం కూడా గతంలో Pawan Kalyan పోటీ చేశాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాజువాక అలాగే భీమవరంలో రెండు చోట్ల కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. ఈసారి భీమవరం నుంచి pawan kalyan పోటీ చేసిన అవకాశం ఉందని కూడా టాక్ ఉంది జనసేన సైన్యంలో. అందుకే భీమవరం జనసేన బలంగా ఉంది కాబట్టి అక్కడ అది భీమవరం జనసేనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. నర్సాపురం ఆల్రెడీ నర్సాపురానికి సంబంధించి అక్కడ బలంగా ఉన్నామని చెప్పి జనసేన భావిస్తూ ఉంది. నర్సాపురం కూడా ఆ జనసేన పార్టీ ఖాతాలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. నిడదవోలు నిడదవోలు కూడా జనసేన ఖాతాలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. పోలవరం, సో పోలవరం యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుంది, బట్ అయినప్పటికీ కూడా జనసేన కావాలని చెప్పి అడుగుతుంది. అందుకే జనసేనకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. విజయవాడ పశ్చిమ, విజయవాడ వెస్ట్, ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంది వాస్తవంగా. అయినప్పటికీ కూడా pawan kalyan పట్టుబట్టి కావాలని విజయవాడ వెస్ట్ని తీసుకుంటున్నారు. సో ఈ క్రమంలో అది జనసేనకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అవనిగడ్డ, ఇక్కడ జనసేన కొంచెం బలంగా ఉంది, అందుకే అవనిగడ్డను కోరుకుంటుంది. ఇక్కడ దర్శి లేదా గిద్దలూరు, ఈ రెండు చోట్ల ఏదో ఒకటి ఇవ్వాల్సి వస్తుంటుంది. ఆల్రెడీ ఇక్కడ దర్శి లేదా గిద్దలూరు అంటే ఇక్కడ దర్శిలో ఎక్కువగా కాపు సామాజిక వర్గం ఉంది కాబట్టి బహుశా దర్శిని తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో గిద్దలూరు అక్కడికి టచ్ చేసేటువంటి అవకాశం ఉండకపోవచ్చు, దర్శి ఓకే అవ్వచ్చు జనసేన పార్టీకి. ఇంకా అనంతపురం లేదా పుట్టపర్తి, సో అనంతపురం జిల్లాలో తీసుకుంటే అనంతపురం లేదా పుట్టపర్తి అని చెప్పి ఏదో ఒకటి కావాలని చెప్పి జనసేన రిక్వెస్ట్ చేస్తుంది, అడుగుతుంది. కాబట్టి అనంతపురం లేదా పుట్టపర్తిలో ఒకటి జనసేనకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. రెండు కూడా తెలుగుదేశం పార్టీ బలంగా ఉండేటువంటి నియోజకవర్గాలు అయినప్పటికీ కూడా జనసేనకి పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మదనపల్లి, ఇక్కడ కూడా మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా జనసేన కావాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా మదనపల్లిని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది జనసేనకి. బద్వేల్ లేదా రైల్వే కోడూరు, ఇక్కడ బద్వేల్ లేదా రైల్వే కోడూరులో ఏదో ఒకటి జనసేనకి ఇవ్వాల్సి ఉంటుంది. గత ఎన్నికల్లో ఈ రెండు కాన్స్టిట్యున్సీలో కూడా పెద్దగా జనసేనకు ఓట్ షేర్ వచ్చిన దాఖలాలు లేవు. అయినప్పటికీ కూడా అక్కడ జనసేన ఏదో ఒకటి కావాలని చెప్పి రైల్వే కోడూరు, బద్వేలు కావాలంటుంది. ఈ రెండింటిలో రైల్వే కోడూరు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఇంకా ఈ పంతొమ్మిది స్థానాలు, ఎందుకంటే రెండు పార్టీలు కలిపి తొంభై తొమ్మిది స్థానాల్లో ప్రకటించిన తర్వాత సీట్ల షేరింగ్ సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అసలు జనసేనకి ఇచ్చేటువంటి స్థానాలు ఏంటి, ఐదు స్థానాల్లో అయితే క్లారిటీ వచ్చింది, మిగతా పంతొమ్మిది ఏంటి అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో మీకు ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆ పంతొమ్మిది నియోజకవర్గాలు ఏంటి అనేది నేను మీకు చూపించడం జరిగింది. సో వీటిల్లో ఖచ్చితంగా జనసేనకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఉండేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అయితే త్యాగానికి సిద్ధపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్లస్ అక్కడ ఈ పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో కనుక తెలుగుదేశం పార్టీ ఓట్ షేర్ కనుక బలంగా జరగకపోతే మాత్రం జనసేన పార్టీకి ఎదురీదు తప్పదు. అందుకే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని మానసికంగా తయారు చేస్తూ ఉన్నారు. అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ కూడా తయారు చేస్తుంది క్యాడర్ని కానీ ద్వితీయ శ్రేణి లీడర్స్ కానీ. ఎందుకంటే క్యాడరు, ద్వితీయ శ్రేణి లీడర్ ఇవే రేపు ఎలక్షన్లో గెలుపోటములను నిర్దేశించేటువంటివి. అందుకే ఇప్పటి నుంచే chandrababu naidu కానీ లేదా pawan kalyan కానీ క్యాడర్కు చెప్తూ ఉన్నారు, ఖచ్చితంగా కలిసి పనిచేయాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగించేలా చేస్తూ ఉన్నారు. అందుకే ఈ పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల మీద ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం ఆ రెండు పార్టీలు కూడా చేస్తూ ఉన్నాయి. బహుశా ఈ లిస్టు వచ్చిన తర్వాత అసలు ఎవరెవరు త్యాగానికి సిద్ధం కావాలి అనేది మానసికంగా కూడా ప్రిపేర్ అవుతారు. అందుకే ఈ పంతొమ్మిది సీట్లు బహుశా ఇవి ఉండవచ్చు అనే దాని మీద ఒక అంచనాకి రావచ్చు. దీన్ని బట్టి రాబోయేటువంటి రోజుల్లో అభ్యర్థులని pawan kalyan ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అయితే వాస్తవంగా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఐదు అభ్యర్థులను ప్రకటించారు, కానీ మిగిలినటువంటి చోట్ల బలమైనటువంటి అభ్యర్థుల కోసం అన్వేషణ చేస్తూ ఉంది జనసేన పార్టీ. ఆ క్రమంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ కూడా వెళ్ళేటువంటి అవకాశం, తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనేది ఇంకొక చర్చ కూడా జరుగుతూ ఉంది. సో పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో రాబోయేటువంటి రోజుల్లో pawan kalyan ఎలాంటి అభ్యర్థుల్ని ప్రకటిస్తారు అనేది ఆసక్తికరమైనటువంటి అంశం. ఎందుకంటే ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు జనసేన పార్టీలోకి రావాలనేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది జనసేన పార్టీలోకి రావాలని చెప్పి అనుకుంటున్నారు. ఇక బీజేపీకి సంబంధించి బీజేపీకి ఎవరికైతే టికెట్ రాదో వాళ్ళు కూడా జనసేన పార్టీకి వచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. మొత్తం మీద ఏంటంటే దీనికి ఒక కంక్లూజన్ రావాలంటే ఐదు పోగా మిగిలిన పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు పోటీ చేసే అవకాశం ఉంది అనే దాని మీద ఒక కంక్లూజన్కి రావాలి అని అంటే కనుక కొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే pawan kalyan అయితే దాని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. ఒక కొలిక్ అయితే అభ్యర్థులు ప్రకటించేటువంటి విషయంలో రాలేదు. బట్ లోక్సభ విషయంలో మచిలీపట్నం, అలాగే కాకినాడ, అనకాపల్లి ఈ మూడింటిలో ఫిక్స్ అయిపోయారు. బట్ అభ్యర్థులు ప్రకటించాల్సి ఉంది. అనకాపల్లికి నాగబాబు అంటూ ఉన్నారు. సో మచిలీపట్నం బాలశౌరి, సో కాకినాడ ఎవరనేది చూడాలి. సో మొత్తం మీద అయితే pawan kalyan ఫిక్స్ అయిపోయారు. ఏ అసెంబ్లీ సెగ్మెంట్స్లో రాబోయేటువంటి రోజుల్లో జనసేన పోటీ చేయబోతుంది అనే దాని మీద, దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కూడా మానసికంగా ప్రిపేర్ అయింది కాబట్టి అభ్యర్థుల ప్రకటన ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం